Hi, hello students, welcome to our YouTube channel AVR Bright Future Education. అంటే కొన్ని దేశాల్లో సూర్యుడు అలాగే ఉంటాడు. అంటే అక్కడ కొన్ని రోజుల వరకు ఆ దేశంలో సూర్యుడు అస్తమించడు. కొన్ని రోజులు అంటే 76 రోజుల వరకు అక్కడ సూర్యుడు అస్తమించడు. ఆ దేశంలో చీకటి అంటూ ఉండదు. మే నెల నుంచి జూలై వరకు ఆ దేశంలో చీకటి అంటూ ఉండదు. సూర్యుడు మాత్రం అస్తమించడు. ఏంటి ఆ దేశం? అదేనండి, ఆ దేశం పేరే నార్వే. నార్వే దేశంలో కొన్ని ప్రాంతాల్లో సూర్యుడు మాత్రం అస్తమించడు. అంటే దగ్గర దగ్గర దాదాపు 76 రోజుల వరకు సూర్యుడు అస్తమించడు. అక్కడ అంతా వెలుగే ఉంటుంది. అదే మే నెల నుంచి జూలై వరకు సూర్యుడు ఆ దేశంలో అస్తమించడు. అది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. So thank you all. ఇప్పటి వరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే AVR Bright Future Education ఉంటుంది, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. So thank you all.